హైదరాబాద్ పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి నూట పదహారవ వార్షికోత్సవ బోనాల మహోత్సవాలను జులై పంతొమ్మిదవ తేదీ నుండి అత్యంత వైభవంగా నిర్వహించేందుకు దేవాలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అని ఆలయ కమిటీ చైర్మన్ సి రాజేంద్ర యాదవ్ తెలిపారు. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజేంద్ర యాదవ్ మాట్లాడుతూ అమ్మవారి ఆభరణాలను చూపిస్తూ ఇప్పటి వరకు రెండు కిలోల పద్దెనిమిది తులాల బంగారు ఆభరణాలు,
వంద కిలోలకు పైగా వెండిని సమకూర్చారు.
తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత వైభవంగా ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగ బోనాల ఉత్సవాలు అన్నారు. మరియు లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పెద్ద ఎత్తున ఊరేగింపుగా ఢిల్లీకి బయలుదేరనున్నారన్నారు. దేశ రాజధాని ఢిల్లీలోని తెలంగాణ భవన్లో మూడు రోజుల పాటు పదవ వార్షికోత్సవ బోనాల ఉత్సవాలను వచ్చే నెల జులై ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో ఘనంగా నిర్వహిస్తామన్నారు. నేడు CONGRESS రాజ్యసభ సభ్యుడు అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఆహ్వానించారు. ఆయన అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆలయ కమిటీ సభ్యులు సాలువా కప్పి సన్మానించారు. అనిల్ కుమార్ మీడియా ద్వారా మాట్లాడుతూ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన లాల్ దర్వాజా సింహవాహిని ఆలయం CONGRESS ప్రభుత్వం అత్యంత వైభవంగా బోనాలు జరుపుకుంటాము అన్నారు. వంద సంవత్సరాల చరిత్ర కలిగిన లాల్ దర్వాజా సింహవాహిని ఆలయం బోనాలను CONGRESS ప్రభుత్వం అత్యంత వైభవంగా జరుపుకుంటాము అన్నారు. బోనాల పూర్తయిన తర్వాత కమిటీ సభ్యుల మధ్య విభేదాలు తొలగించేలా చేస్తాము అన్నారు.
లాల్ దర్వాజా మహంకాళమ్మని దర్శించుకోవడానికి నేను రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా అమ్మవారిని దర్శించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా గుడి కమిటీ చైర్మన్ అయినటువంటి పెద్దలు రాజేందర్ యాదవ్ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు ట్రెజరర్ కావచ్చు, మెంబర్స్ కావచ్చు, అందరు కూడా వాళ్ళందరూ కూడా స్వయంగా నా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కూడా చెప్పడం జరిగింది. నేను స్వయంగా పాత నగరంలో పుట్టి పెరిగి ఈరోజు అందరు పెద్దల యొక్క ఆశీస్సులతోని, ముఖ్యంగా మా పార్టీ నాయకుల పెద్దల ఆశీస్సులతోని నన్ను ఇంత చిన్న వయసులో రాజ్యసభకు పంపించారంటే అంతా అమ్మవారి ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులు. అదేవిధంగా నిన్న ప్రభుత్వం తరఫున కూడా బోనాలకు సంబంధించిన ప్రిపరేటరీ మీటింగ్ కూడా జరగడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు కూడా ముఖ్యంగా చైర్మన్ గారితో కూడా చర్చించినాం, కమిటీ మెంబర్స్తో కూడా చర్చించినాం. గతంలో డెవలప్మెంట్ గురించి, గుడి డెవలప్మెంట్ గురించి కావచ్చు, గుడి చేసిన కమిట్మెంట్స్ కావచ్చు, అవన్నీ కూడా రివ్యూ మీటింగ్లో డిస్కస్ చేయడం జరిగింది. మళ్ళీ కమిటీ తరఫున కమిటీ మెంబర్స్ అందరినీ కూడా నేను అప్పీల్ చేస్తున్నా, మరొకసారి పండుగ అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ పండుగ దగ్గరలో ఉంది, షార్ట్ నోటీస్లో ఉంది కనుక పండుగ ఘనంగా చేసుకొని, ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా బోనాల పండుగ అంటే తెలంగాణకి ఒక పెద్ద పండుగ కనుక పెద్ద ఎత్తున కూడా అరేంజ్మెంట్స్ జరగాలి, అరేంజ్మెంట్స్లో ఎలాంటి లోపాలు జరగవద్దని కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా మానిటర్ చేస్తున్నారు. ఎండోన్మెంట్ మినిస్టర్ కావచ్చు, నగర మినిస్టర్ పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఎండోన్మెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా స్వయంగా దగ్గరుండి అన్ని అరేంజ్మెంట్స్ దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. మాకు పండుగని పెద్ద ఎత్తున కూడా విజయవంతం చేసిన తర్వాత లాల్ దర్వాజా సంబంధించిన గుడి ఏదైతే విషయాలు ఉన్నాయో కూడా స్వయంగా వీలైతే ముఖ్యమంత్రి గారు స్వయం టైం తీసుకొని మీ అందరినీ కూడా ముఖ్య నాయకులు ఎవరైతే గుడికి సంబంధించిన కమిటీ మెంబర్స్ కావచ్చు, మాజీ చైర్మన్లు కావచ్చు, మాజీ కమిటీ మెంబర్స్ కావచ్చు, మీరు అందరు కూడా కూర్చొని ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి మళ్ళీ ఎట్టి విధంగా ఎట్టి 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 పరిస్థితుల్లో కూడా అమ్మవారి గుడి డెవలప్మెంట్ మనం అందరం కూడా కలిసి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మరొక్కసారి నేను పాత నగరంలో పుట్టి, అంటే నేను కూడా చిన్నప్పటి నుంచి అనేక సంవత్సరాలు సంవత్సరాలు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా రావడం జరుగుతుంది. మనం గతంలో కూడా చూసినాం, ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందు పీసీసీ హోదాలో కూడా స్వయంగా దర్శనానికి రావడం జరిగింది. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతోని CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చింది. CONGRESS పార్టీ అంటేనే, CONGRESS అధికారంలో ఉందంటే అది ప్రజల ప్రభుత్వం. మళ్ళీ అన్ని విధంగా ప్రభుత్వం అందుబాటులో ఉండి అందరికీ కూడా అమ్మవారు మేలు చేస్తారని కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసి మీరు అందరు ఆశీస్సులు ఇచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా నమస్కారం చేస్తాను.
ఢిల్లీలో బోనాల జాతర ఎలా జరగబోతుంది?
ఢిల్లీలో ప్రతి సంవత్సరం కూడా బోనాలు అక్కడ కూడా, ఎందుకంటే మన బోనాల కల్చరల్ ఏదైతే ఉందో కేవలం తెలంగాణ కాకుండా మన విజయవాడ కూడా తీసుకెళ్తారు, ఇప్పుడు మళ్ళీ ఢిల్లీలో కూడా చేస్తారు. ప్రభుత్వం తరఫున కూడా ఢిల్లీలో ఏదైతే బోనాల యాక్టివి బోనాల పండుగ జరుగుతుందో దానికి కూడా ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా సహకరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
మీరు మీరు ముందుండి నడిపించాలి, ఎందుకంటే ఎంపీ అయినారు.
నా గత ప్రభుత్వం ఏర్పాట్లు సరిగ్గా చేయలేదనే విమర్శలు ఉండే, మరి మీ ప్రభుత్వం ఎట్లా చేయబోతా ఉంది?
లాల్ దర్వాజా ప్రాంతం నుంచి మనం ఢిల్లీ బోనాలు చేస్తున్నాం, గత పదేళ్ల సంది చేస్తున్నాం, మీరు నడిపించాలి.
మరి గత ప్రభుత్వం ఏర్పాట్లు సరిగ్గా చేయలేదు బోనాల టైంలో అని అన్నది, ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మీరు ఎట్లా చేయబోతున్నావు అని మరి?
CONGRESS హయాంలో ఏ విధంగా జరగబోతుంది?
ఎట్లా చేయబోతున్నాం అంటే ఆల్రెడీ ప్రిపరేటరీ మీటింగ్ జరగ తీసుకోవడం జరిగింది. మీరు చూస్తారు ఈసారి పెద్ద ఎత్తున కూడా అన్ని అరేంజ్మెంట్ జరుగుతాయి. మీ దృష్టిలో కూడా ఏమైనా మీరు ప్రభుత్వంకి తీసుకురావాలి అంటే మీ దృష్టిలో కూడా ఏమైనా ఉండి అన్న ఇక్కడ ప్రిపరేషన్ కాలేదు, ఎక్కడన్నా ఏమైనా లోపాలు కనిపిస్తే కూడా మేము ఓపెన్గా ఉన్నాం, మీరు దృష్టి మా దృష్టికి తీసుకొస్తే అవి కూడా ఇమీడియట్లీ రెక్టిఫై చేస్తానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఆ, ఇది వంద సంవత్సరాల ఆలయ ఆలయము. దీని దీనికి ఒక ప్రత్యే ప్రత్యేకత ఉంది. ఇక్కడ కొన్ని అంటే కమిటీలలో సమన్వయం లేదు, ఎందుకని?
సార్ ఇప్పుడు పండుగ జరుగుతుంది, పండుగ తర్వాత కూర్చొని అందరితో మాట్లాడతాం. ఎందుకంటే ఏ కమిటీ అయినా ఏ కమిటీ అయినా ఏ కమిటీ అయినా కూడా అందరు మన వాళ్ళే. కూర్చొని వాళ్ళందరితో వ్యక్తిగతంగా చర్చించి వాళ్ళ ఏదైనా మిస్అండర్స్టాండింగ్ ఉంటే కూడా వాళ్ళందరితో సమన్వయం చేసి అందరి
కొందరు నోటీస్ కోర్టు నోటీసులు పంపించినట్టు చెప్తున్నారు, దానిపైన మీ వివరణ.
సార్ ఇవన్నీ గుడికి సంబంధించి సార్ ఆయం నేను ఈడ కేవలం దర్శనం చేసుకొని వచ్చిన ఆ విషయం పండుగ తర్వాత అందరితో చర్చించి ఫస్ట్ మనకు గుడి డెవలప్మెంట్ ఇంపార్టెంట్. గుడి వంద సంవత్సరాలు మనం పుట్టక ముందు నుంచి ఉంది, ఇంకా వంద సంవత్సరాలు కాదు వెయ్యి సంవత్సరాలు గుడి బాగుండాలని మనం అందరూ ఆశించుకోవాలి. సో దానికి సంబంధించి మనం ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి అదే ఆలోచిస్తాం. మనం ఉంటాం లేము ఇంపార్టెంట్ కాదు, గుడిని రేపు తరాలు తరాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎంతమంది చైర్మన్లు వచ్చిపోయినా కాదు, గుడి అందరు ఉన్నప్పుడు డెవలప్ అయిందని ఒక ఆలోచన మన అందరిలో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారి ఆశీస్సులతోని ఇది కేవలం లాల్ దర్వాజాకు సంబంధించిన గుడి కాదు, ఇది తెలంగాణ రాష్ట్రం రేపు దేశవ్యాప్తంగా దేశంలో కూడా ఒక పేరు ప్రతిష్టలు కానీ ఏదైతే ఉజ్జయిని కావచ్చు లేకుంటే వారణాసి పెద్ద పెద్ద గుళ్ళు ఏదైతే పేరు ప్రతిష్టలు ఉన్నాయో ఆ విధంగా మనం అందరం కూడా అమ్మవారి పేరుని ప్రపంచం మొత్తం కూడా తెలిసే విధంగా మనం అందరం కష్టపడి చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని కూడా గుర్తు చేస్తున్నాం.